హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ప్రజెంట్ సేల్స్‌ఫోర్స్ మార్కెట్ ఎలా ఉంది, అప్కమింగ్ ఇయర్ అయినటువంటి 2026లో సేల్స్‌ఫోర్స్ మార్కెట్ ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం డిస్కస్ చేద్దాం. సేల్స్‌ఫోర్స్ మార్కెట్ గురించి అనలైజ్ చేయబోయే ముందు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి AI, దీనినే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాం. దీని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ఏఐనే మనం సేల్స్ ఫోర్స్లో ఏజెంట్ ఫోర్స్ అని పిలుస్తూ ఉంటాం. మరి అందరి యొక్క అభిప్రాయం ఏంటంటే ఈ AI అనేటువంటిది అన్ని పనులు చేసేస్తుంది, ఇక మనుషుల యొక్క అవసరం ఉండదు అని అనుకుంటున్నారు. ఇది అబద్ధం అండి. ఆ AI అనేటువంటిది ఒక అసిస్టెన్స్ టూల్ మాత్రమే, ఇది జస్ట్ సజెషన్స్ మాత్రమే ఇస్తుంది. ఆ ఫైనల్ డెసిషన్ అనేటువంటిది మాత్రం మనమే తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఆ ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి అని అంటే మనకి బేసిక్స్ మీద పర్ఫెక్ట్ నాలెడ్జ్ అనేటువంటిది ఉండాలి, పట్టు అనేటువంటిది ఉండాలి. అప్పుడు మాత్రమే మనం AI suggest చేసినటువంటిది కరెక్టా రాంగా అనేటువంటిది అనలైజ్ చేసుకుని ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అనేటువంటి డెసిషన్ మనం తీసుకోగలం. ఇప్పుడు సేల్స్ ఫోర్స్లో మనం అడ్మిన్ రోల్ విషయానికి వచ్చినా సరే లేదా డెవలపర్ రోల్ విషయానికి వచ్చినా సరే ఇవన్నీ కూడా బేసిక్స్ మీదనే ఆధారపడి ఉంటాయి. మనం సేల్స్ ఫోర్స్ ఆర్గ్లో చాలా రకాలైనటువంటి టాస్క్ చేస్తూ ఉంటాం. మనం ఆబ్జెక్ట్స్ క్రియేట్ చేస్తాం, రికార్డ్స్ క్రియేట్ చేస్తాం. ఈ రికార్డ్స్కి వివిధ రకాలైనటువంటి యాక్సెస్ ఇస్తూ ఉంటాం. అదేవిధంగా ఫ్లోస్ క్రియేట్ చేస్తాం, ట్రిగ్గర్స్ క్రియేట్ చేస్తాం. ఫ్రంట్ ఎండ్లో మనం JavaScriptను యూజ్ చేసి ఎలా వర్క్ చేయాలి, బ్యాక్ ఎండ్లో మనం Apex ప్రోగ్రామ్ని యూజ్ చేసి ఎలా వర్క్ చేయాలనేటువంటి బేసిక్స్ అనేటువంటివి మనకి తెలిసి ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఏఐని ఉపయోగించుకొని మనం మన వర్క్ని స్పీడప్ మాత్రమే చేయగలం. కానీ ఏఐఏ ఫుల్ వర్క్ చేస్తుంది అనేటువంటిది అబద్ధం. ఇప్పుడు కమింగ్ డేస్లో కూడా AI tool అనేటువంటిది పేరు మార్చుకొని ఇంకా వేరే రకాలైనటువంటి టూల్స్ కూడా రావచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, బేసిక్స్ అనేటువంటివి మాత్రం ఎవర్ గ్రీన్. మీరు బేసిక్స్ నేర్చుకోండి, సర్టిఫైడ్ అయి ఉండండి. మీకు కమింగ్ డేస్లో మంచి కెరియర్ ఆపర్చునిటీస్ అనేటువంటివి వస్తాయి. మార్కెట్ కూడా బేసిక్స్ ఎవరైతే పర్ఫెక్ట్గా నేర్చుకుని ఉంటారో వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి మార్కెట్ ఉంటుంది అండ్ కెరియర్ ఆపర్చునిటీస్ కూడా బాగుంటాయి. దీనికి నేను గ్యారంటీ. మీకు మా కంటెంట్ నచ్చినట్లయితే please do subscribe to CRS Info Solutions channel.